ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవజనులారా, మీడియా మిత్రులారా, నా ఫ్యాన్స్ అందరికీ చాలా బ్యాడ్ న్యూస్ మీకు ఇప్పుడు చెప్తున్నాను. రెండు వేల ఏడు జూన్ ఎనిమిది టీవీ నైన్ ఎనిమిది గంటలు కవర్ చేశారు. అప్పుడు నాకు వైఎస్ఆర్ గారికి ఉన్న మధ్య గొడవ. ఎందుకు? ఆయన అడిగిన లంచం ఇవ్వలేదని ఆయన మన పీస్ మిషన్ క్యాన్సిల్ చేశారు, అందరికీ మీకు తెలుసు. ఆ తర్వాత ఆయన మార్పు చెందమని అనేక ఆపర్చునిటీస్ ఇచ్చినా ఇవ్వలు, మార్పు చెందలేదు. ఆయన చనిపోయిన రోజు కూడా నాతో యుద్ధం చేసి నా ప్రాపర్టీలు మా అన్నయ్యకి వీళ్ళకి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి అన్నీ చేశారు. శపించాను. నా శాపం పొందినోడు మీరు ముక్క ముక్కలు అయిపోతారు, ముక్కలు కూడా దొరకవు అన్న అయిపోయారు. ఎనిమిదిన్నర కన్నాను తొమ్మిదిన్నరకు ముక్కలు అయిపోయారు. దేవుని దాసుడికి దేవుని సువార్తకు ఎవరు ఆపకూడదు. న్యూయార్క్లో కోవిడ్ కరోనా ఉన్నందువలన నా విశాఖపట్నం నుండి రెండు వందల దేశాలకి రేపు రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు వాక్యం చెప్పడం కొరకు మీడియా మిత్రులు TV five, T V nine, A B N అందరూ, NTV, టెన్ టీవీ అన్ని ఛానల్ వారు బ్రాడ్కాస్ట్ చేయడానికి స్టేట్లో ప్రపంచంలో రెండు వేల ఏడు వందల మంది బిలియనీర్లు వాచ్ చేస్తున్నారని కేవలం కరోనా ప్రోటోకాల్ పెట్టి ఒక రెండు వందల ముప్పై మందినే ఇరవై మూడు జిల్లాల నుంచి మేము తీసుకొస్తే, ఈరోజు ఇప్పుడు గంట క్రిందట జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఆంధ్రప్రదేశ్ రెడ్డి గారు మీకు నేను సహాయం చేస్తా, ప్రమోట్ చేస్తా, మిషన్ పెడతా, రెస్టోర్ చేస్తా, బిలియన్స్ ఆఫ్ డాలర్ తీసుకొస్తా అని ఎన్ని ఆహ్వానాలు మీరు ఉంటుండగా రెండు సంవత్సరాల నుంచి ఇస్తుంటే ఆయన కళ్ళు నెత్తి మీదకు వచ్చాయి. ఇప్పుడు మన గ్లోబల్ క్రిస్మస్ సెలబ్రేషన్ క్యాన్సిల్ చేశారు. Three town police station circle inspector Ramarao ఇప్పుడు నా మూడు నాలుగు సార్లు కాల్ చేశాడు నిన్నటి నుంచి. పాపం ఆ విజయ్ నా అసిస్టెంట్ ఎంతమందిని కలిశారట చూడండి, నాకు పేర్లు కొంత తెలుసు. Vijay Sai Reddy, Sujjala Ramakrishna Reddy, Y V Subba Reddy, Botsa Satyanarayana, Ambati Rambabu, health minister Alla Nani, Nandigam Suresh, Lavu Krishnadevarayalu, Neelam Sahvini, Jagan P A K N R అట. ఇంతమందిని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మందిని పర్సనల్గా విజయ్ కలిసి, నా జ్యోతి నా కోడలు కలిసి, బిషప్ గారు కూడా కొంతమందిని కలిసి ఇంత రిక్వెస్ట్ చేసి, రాష్ట్రంలో డబ్బు లేదు, ఒకవైపు అపోజిషన్ లీడర్సు వాళ్ళు తిడుతుంటే, చంద్రబాబు నాయుడు గారు ఏంటి పవన్ కానీ బీజేపీ వాళ్ళు తిడుతుంటే వద్దు తిట్టకండి, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, వయసులో నాకంటే పది సంవత్సరాలు తక్కువైనా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో నా బిల్డింగ్లు వాడుకోండి, ఏడు వేల కోట్లు నేను డొనేషన్ ఇస్తాను, లెటర్ ఇవ్వండి అంటే ఇంతవరకు స్పందించలేదు సరికదా. నేను డైరెక్ట్గా ఆయన ఇద్దరు ఇంపార్టెంట్ లీడర్లతో మాట్లాడితే ఆయన రెస్పాండ్ అవ్వలేదు సరికదా. రేపు ప్రపంచ స్థాయిలో జరగబోయిన గ్లోబల్ క్రిస్మస్ సెలబ్రేషన్ ఆపేసి ఇప్పుడు మా విశాఖపట్నం ఆశీల్మేట దగ్గర ఉన్న నా ఫంక్షన్ హాల్ పదివేల మంది పడతారు. హాల్లో వెయ్యి మంది, బయట ఎనిమిది తొమ్మిది వేలు, వన్ ఏకర్ ఉంది. మేము రెండు వందల ముప్పై మందిని ఇన్వైట్ చేసాం. కోవిడ్ కరోనా ఉంది కదా, లక్షల మంది వస్తానన్న వద్దని ఇరవై మూడు జిల్లాల నుంచి పాసులు ఇచ్చాం, రూల్స్ ఫాలో అవుతున్నాం. ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసి వెహికల్ని తీసుకెళ్ళిపోయి మా బ్యానర్ని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టి విజయ్ని వార్నింగ్ ఇచ్చి, నేను నిన్న ఎస్పీ గారి కమిషన్ ఆయన ఎవరు సిన్హా ఎవరు ఉంటారట, ఎస్పీ యోగానంద్ గారు వెళ్ళిపోయారు. నేను ఆయనతో మా కాల్ చేస్తే ఫోన్ ఎత్తలే, టెక్స్ట్ చేస్తే రిప్లై ఇవ్వలే. ఈ పది మంది లీడర్స్ చాలా అద్భుతంగా మా వాళ్ళు హోస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వార్నింగ్, మీ నాన్నని దుష్టుడా, దుర్మార్గుడా, నీచుడా, అసహ్యుడా అన్నా మీకు ఫస్ట్ వార్నింగ్ డోస్ ఇస్తున్నా. నాతో పెట్టుకున్న డొనాల్డ్ ట్రంపే చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఓడిస్తా అన్నా, బుక్కు రాశా, నా నోట్లో నుంచి వచ్చిన శాపాలు లైఫ్లో అవి దీవెనలుగా మారో. మీ నాన్న పాతలో మీరు వెళ్తే మార్గంలో నువ్వు కూడా నాశనం అయిపోతావు జగన్మోహన్ రెడ్డి. నేను ఒక పొలిటీషియన్ కాదు, గుర్తుంచుకో. మీ నాన్న, మీ తాత రాజారెడ్డి, మీ మదర్ విజయసాయి, నీ సిస్టరు, నీ బావ అని వీళ్ళందరూ నా బ్లెస్సింగ్స్ తీసుకున్నోలే, నా దగ్గర ఎదురుగా కూర్చున్నోలే. కళ్ళు నెత్తి మీదకు వచ్చాయా మీకు? ఎంత బాధగా ఉంది. సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిని రెండు సంవత్సరాల నుంచి మేము మిమ్మల్ని పొగుడుతుంటే, నిన్న మీకు మొన్న బర్త్డే అయితే నేను విష్ పంపిస్తే నీకు టైం లేదా ఫోన్ చేయడానికి? ముఖ్య అతిథిగా పిలిస్తే మీ కళ్ళు నెత్తి మీదకి వచ్చాయా? మీ క్రికెట్ ప్రోగ్రాం విశాఖపట్నంలో ఇరవై వేల మందిని పిలిస్తే రెండు వేల మంది వచ్చారు. అప్పుడు కరోనా లేదా? నిన్న కాక మొన్న విజయసాయి రెడ్డి ఇనాగ్రేట్ చేసినప్పుడు మా ప్రోగ్రాం రెండు వందల ముప్పై మందితో మా హాల్లో, మా చర్చిలో, మా బిల్డింగ్లో పెట్టుకుంటే పర్మిషన్ కావాలా? ఎప్పుడైనా మేము పర్మిషన్ తీసుకున్నావా చర్చిలో మీటింగ్ పెట్టుకోవడానికి? ఎక్కడైనా ఉందా చట్ట ప్రకారం?
దేవుని శాపానికి గురవుతున్నావు. నిన్ను అరెస్టు చేస్తుంటే అమిత్ షా నడ్డాజీలతో మాట్లాడలేదు కనుకో. సిబిఐ మీ కంట్రోల్లో ఉందని ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చాను, సీక్రెట్ గా స్టేట్మెంట్ ఇచ్చాను. మంచి మనసుతో నేను ఉన్నా, మీరు దుష్ట మనసుతో, నీచ మనసుతో, కుల్లి మనసుతో, జలసీతో ఒళ్ళు కొవ్వెత్తిపోయి దేవుని కార్యాన్ని రాష్ట్రానికి వేలు లక్షలు కొట్టే వచ్చే వచ్చే ఇన్కమ్ కార్యం ఏంటి? విశాఖపట్నం నేను పుట్టినూరు, నా పుట్టినూరు నుంచి రెండు వందల దేశాలకి క్రిస్మస్ చేద్దాం. ఎందుకంటే రెండు వందల మంది ప్రెసిడెంట్లు చూశారు కదా అక్టోబర్ ఇరవై రెండుని ట్రంప్ గారు నెంబర్ టూ రావడం నా హోటల్కి. ఫేస్బుక్ లో చూడండి, doctor Sam Brownback, governor Sam Brownback, Mike Pence గారు పెద్ద లీడర్స్, జీసీసీ చైర్మన్ నా దగ్గరికి రావడం అంటే ప్రపంచంలో వంద ట్రిలియన్ లీడర్స్ ఉన్న చైర్మన్ అబ్దుల్ అజీజ్ శేఖర్ గారు, నేటో ముప్పై దేశాలకు ఉన్న general secretary prime minister Stoltenberg గారు. ఈ మూడు నెలల్లో ఎంతమంది వచ్చారో చూడండి. ఆంథోనీ స్కారముచి బిలియన్, వీళ్ళందరూ నా దగ్గరకు ప్రపంచ నాయకులందరూ వస్తుంటే అనేక మందిని మీకు ఫేస్బుక్ లో పెడుతుంటే మీరు నా రాష్ట్రం, నా ప్రజలు, మన ప్రజలు కలిసి పనిచేద్దామని అపోజిషన్ మీరు గొడవ చేయకండి అని నేను వాళ్ళకి వార్నింగ్లు హెచ్చరించి మీకు సహాయం చేద్దాం, రాష్ట్రానికి సహాయం చేద్దాం అంటే ఈ గ్లోబల్ క్రిస్మస్ ని, దేవుని కార్యాన్ని, శాంతి కార్యాన్ని ఇంతకుముందు మీ నాన్న చేశాడు, ఇంకో చీఫ్ మినిస్టర్ ఏమయ్యారు? ఒకడు పవర్లో నుంచి పోయాడు, ఒకడు పైకే పోయాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, లేదా కబడ్దార్ దేవుని శాపానికి మహారాజులే మసైపోయారు, ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులే మసైపోయారు. ఇప్పుడైనా మార్పు చెంది క్షమాపణ చెప్పి సరి అయిన పాతకు వస్తే దేవుని క్షమాపణ దొరుకుతుంది. లేదా ఈ రోజు నుంచి రోజులు లెక్క పెట్టండి, ఏమవుతుందో చూసుకుందాం. ప్రజలారా, మీరు మూర్ఖులు కారు. బాధ ఉంది, లక్షల కోట్లు ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ప్రపంచంలో ఉంది, తేడానికి పర్మిషన్ ఇవ్వట్లా. నేను నన్ను తేనెవరు వాళ్ళు తేరు, నన్ను పెట్టనెవరు వారు పెట్టరు, నన్ను చేయనివ్వరు వాళ్ళు చెయ్యరు. అందుకనే రాజకీయాల్లోకి ఇంక గతి లేక రావాలని ఉంది. మొన్న వచ్చింది మూడు నెలల క్రిందట, వారం రోజులు ఉన్నా. మీరు నిజంగా కోరుకుంటే బడుగు బలహీన వర్గాలకు అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం. లక్షల కోట్లు తెచ్చాను, తేగలను, ఇచ్చాను, ఇవ్వగలను, చేశాను, చేయగలను. మీరు కోరుకుంటే ప్రతి ఒక్కరు ఈ ఈ వీడియోను వందల వేల మందికి పంపించి నా ఫేస్బుక్ లో, నా యూట్యూబ్ లో, నా ఇన్స్టాగ్రామ్, నా ట్విట్టర్లో జాయిన్ అవ్వండి. మీరు కోరుకుంటే వస్తా, ప్రాణం పోయినా పర్వాలా. నాకంటే పది సంవత్సరాలు వయసు చిన్న అయిన జగన్మోహన్ రెడ్డి గారు అని పద్దెనిమిది నెలలు ఇరవై నెలల నుంచి మేము ప్రయత్నిస్తుంటే మీరు పలకరా?
ఈరోజు మా గ్లోబల్ క్రిస్మస్ మనది. మిమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచాం. ఆ లెటర్ చదవండి. జ్యోతి బేగల్ లెటర్ రాశారు. మీ దగ్గర కలవటానికి పది మంది లీడర్స్ని కలిశారు. అయినా మీరు పట్టించుకోరా? ఏంటట ఏంటా పోయే కాలం? పోవాలనుందా? నాశనం అయిపోవాలనుందా? వినాత వినాశకాలే విపరీత బుద్ధిహ. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నేనా ట్రంప్కి జడవను, హిలరీ క్లింటన్కి జడవలేదు, ప్రపంచంలో ఎవరికి జడవను. ఎందుకంటే దేవుడికి తప్ప అన్యాయం చేయలేదు, అన్యాయం చేయనివ్వను, అబద్ధం ఆడను, అబద్ధం ఆడనివ్వను, అసత్యం చెప్పను, చెప్పలే. మీకులాగా లక్షల కోట్లు దోచుకోలే, రాజకీయ నాయకుల్లాగా వేల కోట్లు దోచుకోలే, వేల కోట్లు పంచా. యూత్ గమనించండి, మీ కంపెనీలు కావాలా, ఫ్యాక్టరీలు కావాలా, రైతులకు ఆదుకోవాలా, నిరుద్యోగ సమస్య నిర్మూలన అవ్వాలా? వీళ్ళు అప్పులు అడిగితే ఇవ్వట్లే. రెండు వేల ఏడు వందల బిలియనీర్లు, రెండు వందల దేశాలు అప్పులు అడిగితే ఉద్యోగాలు ఇవ్వట్లే. ఎలా తెస్తారు? ఎక్కడి నుంచి తెస్తారు? డ్రామాలు ఆడుతున్నారా? చూడండి, వాళ్ళు డ్రామాలు కట్టాలంటే దేవుడు మనతో ఉన్నాడు. నేను రాజకీయాల్లోకి రావాలని మీరు ఎస్ అంటే ఒక్కొక్కరు వంద మందికి వెయ్యి మందికి చెప్పండి. ఇప్పుడున్న వ్యాక్యూమ్ని మనం తీసేసి ఆంధ్రాని అమెరికా చేసే భాగ్యం మీకు నాకు దేవుడిచ్చాడు. మీరు రమ్మంటే వస్తా, వద్దంటే తీసుకో, నాకే మహారాజులా ఉన్నా. రావాలి అంటే ఒక్కొక్కరు వందల మందికి షేర్ చేసి వేల మంది జాయిన్ అయ్యి ముందు రుజువు చేసుకోండి. నా యూట్యూబ్ ఫేస్బుక్లో జాయిన్ అయ్యి అప్పుడు డైరెక్ట్గా వస్తా. మీడియా మిత్రులందరూ కోరుకుంటున్నారు, ఎంత మంచివారు అసలు మీడియా వారు. రండి సార్, క్రిస్మస్ ప్రోగ్రామ్ పెట్టారండి. టీవీ ఫైవ్ నాయుడు గారు మేము ఫ్రీగా ప్రమోషన్ ఇస్తాను మూడు రోజుల నుంచి. అనేక ఛానల్స్ మేము ఫ్రీగా ఇస్తాం. ఆ టీవీ నైన్ రజనీకాంత్ గారు అయితే మేము ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటాను, పాల్ గారు మీ దగ్గర తీసుకోం. ఏబిఎన్ ఆర్కే గారు, ఇంక ఒకరి గురించి అని కాదు, ఆ NTV రాజు అందరి గురించి చెప్తున్నా. అందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ రాజకీయ నాయకులు మాత్రం కళ్ళు నెత్తి మీదకు వచ్చి రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు, నాశనం చేస్తున్నారు, ప్రజలు మలమల మాడిపోతున్నారు. ఎంతో ఆశించా, ముప్పై ఆరు గంటల్లో మన ప్రోగ్రాం ఇప్పుడు క్యాన్సిల్ చేసేశారు. ఆ కమిషనర్ గారు విజయ్ ఫోన్ చేస్తే ఆ సిన్హా ఫోన్ ఎత్తడు, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా. నేను మెసేజ్ పెట్టాను నిన్న, ఇప్పుడు వరకు ఇంక రిప్లై ఇవ్వలా. ప్రోగ్రాం ఇప్పుడు క్యాన్సిల్ చేయించారు. ఎంత అన్యాయం అది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే చేశారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే చేశారు. ఒక్క గాస్పల్ మీటింగ్ పెట్టనివ్వలే. చాలా మంది పాస్టర్లు మూర్ఖంగా అంటారు, మీరు సువార్థికుడి గారు రండి, పర్మిషన్ లేకపోతే ఏంటయ్యా? మన హాల్లో మీటింగ్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇప్పుడు ఇవ్వలేదంటే అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని ఐదు సంవత్సరాలు ఇవ్వలే. రాజశేఖర రెడ్డి గారు యాభై మీటింగ్లు క్యాన్సిల్ చేశారు, సువార్త మీటింగులు. అధికారం వస్తే చేయగలరా వాళ్ళు?
వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటున్నారు. బడుగు బలహీన వర్గాలు మనం అందరం, హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా ఒక్కరవ్వండి. అభివృద్ధి అంటే ఏటో చేసి చూపిస్తా, పంపు పెడతా. లక్షల కోట్లు ఖాళీగా ఉన్నాయి, డబ్బులు ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియట్లే, బీదరకం ఎక్కువైపోయింది. దాని ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే మనకు అధికారం రావాలి. అధికారం రావాలంటే నేను రాజకీయాల్లోకి రావాలి సీరియస్గా. మూడు సంవత్సరాలు ఉంది, ఈ రోజు రావడానికి నేను సిద్ధం. మీరు సైన్ చేయండి, పిటిషన్ షేర్ చేయండి, అందరితో చెప్పండి, షేర్ చేయండి. God bless you. Jaganmohan Reddy మార్పు చెందాలని ఆ పది మంది నాయకుల మాట ఆయన వినడం లేదంటే మరి ఏంటి, పోయే కాలమేనా ఇది? కబడ్దార్. అమెరికాలో ట్రంప్ పక్క నుండి తొమ్మిది నెలలు ట్రంప్ను ఓడించా ఓడిస్తానని బుక్ రాసి ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ ఎత్తలే. మూడు నెలలు నేను ఆయనతో మాట్లాడలేదు. ఇప్పుడు కూడా చీఫ్ జస్టిస్ చెప్పమని రెండు వారాల క్రిందట ఆ డేవ్ మెక్వేడ్ గారు, ట్రంప్ లీడర్స్ బెన్ కార్సన్ గారు, White House executive assistant Molly అందరు కాల్ చేసిన don't care, time అయిపోయింది, పట్టించుకోలే. పేర్లతో సహా చెప్తున్నా, అందరికీ తెలిసిన విషయం. దేవునికి తప్ప ఎవరికి జరగకూడదని బైబిల్లో మాట ఉంది. ఆత్మని చంపేవాడికి తప్ప ఈ శరీరాన్ని ఏం చేస్తారు? నా ప్రాణం మీ కొరకు పెట్టడానికి నేను రెడీ. అప్పుడు వచ్చాను, మరల ఇప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని బాధగా ఉంది. దయచేసి మీరు ట్రావెల్స్ ఆల్రెడీ ఇప్పుడే అదేది హుబ్లీ నుంచి ఆ చెన్నై నుంచి ఇమీడియట్గా కాల్ చేసి రావద్దని ఇద్దరిని మేము ఆపాం. అందరూ దయచేసి రేపు ప్రోగ్రాంకి రాకండి, పర్మిషన్ లేదు కనుక. పర్మిషన్ ఉండవసరం లేదు, అయినప్పటికీ మేము అడిగాం రెండు వందల ముప్పై మందికనే పర్మిషన్ ఉండాలి అని బ్యానర్లు తీసుకెళ్లి మా వెహికల్ తీసుకెళ్లి మా డ్రైవర్ని అరెస్ట్ చేస్తారా? Visakhapatnam three town police station Ramarao దగ్గర ఉంది, ఇప్పుడు కనుక్కోండి. మీడియా మిత్రులారా దీన్ని వైల్డ్ స్ప్రెడ్ చేయండి. ప్రజాస్వామ్యంలో అందరికీ అధికారం ఉంది, మాట్లాడే అధికారం ఉంది. నోర్లు మూయలేరు, మీ నోర్లు దేవుడు మూసేస్తా, పైకి పోతారు ఒక్కొక్కడును. ఒళ్ళు జాగ్రత్త దగ్గర పెట్టుకోండి. నాతో పెట్టుకున్నారా దేవుడితో పెట్టుకున్నట్టే. ఒక్కడు మిగల్లా, ఏడుగురు పెట్టుకున్నారు, ఏడుగురు ముక్కలైపోయి ఏడుగురు చచ్చారు. Be careful, I'm giving you the final warning. Brothers and sisters, let us work together. నిజంగా మీకు అభివృద్ధి కావాలా, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడాలా? ఇప్పుడు ఇది జాయిన్ అవ్వండి అంతే. ఫేస్బుక్, యూట్యూబ్లో స్ప్రెడ్ చేయండి. మీ కొరకు నేనేం చేయడానికనే సిద్ధం. అభివృద్ధి అంటే ఏటో చేసి చూపిస్తా. వీళ్ళు శాలరీలు కట్టలేకపోతున్నారు, అప్పులు తేలేకపోతున్నారు. వన్ పర్సెంట్ వెయ్యిలో ఒక రూపాయి తెచ్చుకుంటే ఏడు లక్షల కోట్లు, హండ్రెడ్ ట్రిలియన్లో హండ్రెడ్ బిలియన్ తెచ్చుకుంటే.
చాలా బాధగా ఉంది. ఎంతో ఎక్సైట్ అయ్యాను. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా పిలిచాం చూడండి, అది లెటర్లో కలవడానికి పిలిచాం, టెక్స్ట్లు పెట్టాం, ఫోన్ కాల్ చేసాం, ఇన్వైట్ చేయమంటారు. నిన్న కాక మొన్న నేను బర్త్డే మొదట నేనే విష్ చేశా. చాలా మంది క్రిటిసైజ్ చేశారు, ఆయనకెందుకండి మీరు బర్త్డే విష్ చేస్తారు అని. వద్దు, గౌరవంగా పోదాం అనుకున్నా. ఇప్పుడేమో మా వదినికి వాళ్ళకి మా ప్రాపర్టీలు ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారట. ఏ కబడ్దార్, don't care. పుట్టినప్పుడు ఏం తేలా, పోయినప్పుడు ఏం తీసుకెళ్ళను. ఏ ఆఫీసర్ అయినా, ఏ కలెక్టర్ అయినా, ఏ పోలీస్ అయినా ఇష్టం వచ్చినట్టు పనిచేశారా? రెండు వేల ఏడు నుంచి తొమ్మిది ఉన్న వాళ్ళందరికీ ఏమైందో చూసుకోండి. అందరు పోయా, మీరు పోతారు. చట్టానికి విరుద్ధంగా మా జోలికి రాకండి, దేవుని శాపాలు వస్తాయి మీకు. ప్రార్థన చేయండి. ఇప్పుడు ఎక్కడి నుంచి ఈ ప్రోగ్రాం పెట్టాలో తెలియదు. రెండు వందల దేశాలు రీచ్ అవ్వాలి. టీవీ ఫైవ్లో మాత్రం eight to nine program live ఇస్తారు, ఇతర ఛానల్ కూడా ఇస్తారు. మీరు ఆ ప్రోగ్రాంలో వాచ్ చేయండి, ఫేస్బుక్లో వాచ్ చేయండి. ఎయిట్ టు నైన్ రేపు రాత్రి India time. Thank you.